ఓకే, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ 29th నుంచి మనకి నవంబర్ 15th వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ 9th హౌస్లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి 5 ప్లానెట్స్కి ఉంటుందన్నమాట. మనకి తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయి, అలాగే 12 రాశులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూ ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే 5 ప్లానెట్స్కి వక్రగతి అనేది ఉంది. సన్కి వక్రగతి లేదు, మూన్కి వక్రగతి లేదు, రాహు కేతు ఎప్పటికైనా వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా 5 ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళీ మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్లో 2 ట్రైన్స్, మనం ఒక ట్రైన్లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారనమాట. అది కంప్లీట్గా వక్రగతి అంటే వెనకాతలో చూడటం అనేది కాదు, అది కొంచెం స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే 3 నెలలు చెప్తాము. ఈసారి 138 రోజులు వచ్చింది. అది జూన్ 29th అంటే జూన్ 30th తెల్లారకట్ట అయిందనమాట. సో 138 డేస్ నవంబర్ 15th వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మనం ఆస్ట్రాలజికల్గా వేదిక Astrology లో చెప్పుకున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాతల 12వ ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట. దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్నీ బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనం ఇప్పుడు మాట్లాడబోయేది Simha Rasi వాళ్ళ గురించి. Simha Rasi వాళ్ళకి మనకు తెలుసు శని సంచారం మనకి 7th హౌస్లో జరుగుతుంది. మనం ఇప్పుడు వక్రగతి గురించి మాట్లాడుతున్నాం కనుక మనకి 6th house 7th house results మాట్లాడుకోవాలి.
మనం పొలిటికల్గా ఎదగాలి అనుకునే వాళ్ళందరికీ కొన్ని అడ్డంగాలు తప్పవు. అంటే ఏంటంటే సీక్రెట్ ఎనిమీస్ అన్న వాళ్ళు ఎక్కువ అవుతారు. అలాగే లోన్స్ తీసుకోవడం అనేది ఎక్కువ అవుతుంది. అండ్ కెరియర్లో కూడా కొంచెం ఏంటంటే ఫైనాన్షియల్గా కూడాను కెరియర్ పాత్లో కూడాను వీళ్ళకి ఆబ్స్టకల్స్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆబ్స్టకల్స్ అంటే ఏంటంటే పై వాళ్ళు వీళ్ళకి సహకరించరు. అంటే ఏంటి, మనకి గురు బ్లెస్సింగ్స్ కానీ పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ కానీ కొంచెం తక్కువ ఉంది ఈ 3 నెలలు అని చెప్పడం జరుగుతుంది. అలాగే మనం చూసామంటే ల్యాండెడ్ ప్రాపర్టీ కానీ అలాగే లీగల్ ఇష్యూస్ కానీ రైస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే దాంపత్య జీవితంలో కూడా కొంచెం ప్రతికూల పరిస్థితి అనేది కనిపిస్తుంది. కానీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కానీ, ట్రావెలింగ్లో ఖర్చు పెట్టడం కానీ, అలాగే ట్రావెలింగ్లో కొన్ని వస్తువులు పోవడం కానీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి. ఎస్పెషల్లీ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్, పదవిలో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని కార్యక్రమాలు చేయడంలో వాళ్ళకి ఆబ్స్టికల్స్ అంటే అడ్డంగా రావడం అనేది మనకి కనిపిస్తూ ఉందన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే. ఎస్పెషల్లీ రెమెడియల్ మెషర్స్ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగానికి వచ్చినప్పుడు లేకపోతే పార్ట్నర్షిప్, బిజినెస్ పార్ట్నర్షిప్ దగ్గర వచ్చినప్పుడు మాత్రం లాసెస్ అనేవి ఈ 3 నెలల్లో తప్పక చూస్తారు అని చెప్పాలన్నమాట. నేను ఇందాక చెప్పినట్టు లోన్స్ తీసుకోవాల్సిన అవసరం ఎక్కువ ఉంది అని చెప్తున్నాను కనుక, అండ్ ఆల్సో కొత్తగా ఏది స్టార్ట్ చేయొద్దు ఈ 3 నెలలు. అంటే ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కొత్తగా స్టార్ట్ చేయొద్దు అన్నప్పుడు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ రంగంలో కానీ బిజినెస్ రంగంలో కానీ, అలాగే కాంపిటీటర్స్ వాళ్ళ బాధ, మీ మీద కాంపిటీటర్స్ బాధ కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే కాంపిటీటర్స్ ఇంకా పైకి వస్తారు, వాళ్ళు మీరు కొంచెం కిందకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని బిజినెసెస్, చిన్న చిన్న బిజినెస్ మూసివేసే పరిస్థితి కూడా రావచ్చు అనమాట. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, ఎందుకంటే 6th and 7th house రెండు కనిపిస్తూ ఉంది కనుక. అలాగే మనకి దాంపత్య జీవితంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈగో ప్రాబ్లమ్స్ అనేవి కొంచెం ఎక్కువ అవుతాయి, ఎస్పెషల్లీ Simha Rasi వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏంటంటే కొంచెం శాంతంగా ఉండి యువతల వాళ్ళని అర్థం చేసుకుని ముందుకు సాగడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే కొత్తగా దాంపత్య జీవితం స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా ప్రతికూల పరిస్థితి అని చెప్పాను, అది కూడా కొంచెం చూసుకోవాలి. పరిహారాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట వీళ్ళకి. అండ్ ఆల్సో లోన్స్ తీసుకోవాలి అని చెప్పాను కదా, ఎవరి దగ్గర నుంచైనా లోన్స్ మీరు తీసుకున్నా లేకపోతే లోన్స్ ఇప్పించినా అది వచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువ ఉన్నాయి. తీసుకోవద్దు, ఇంకోళ్ళ గురించి మన హామీ సంతకాలు అవి పెట్టద్దు అని చెప్తున్నాం అనమాట. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు కొన్ని యాక్సిడెంట్స్, చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషలీ కాళ్ళ నొప్పులు రావడం కానీ, లోయర్ పార్ట్ ఆఫ్ the బాడీలో నొప్పులు రావడం కానీ, దెబ్బలు తగలడం కానీ కొన్ని ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే. పరిహారాల విషయానికి వస్తే తప్పక వీళ్ళు సండే సండే సూర్యుడికేమో అర్ఘం ఇవ్వడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే శనివారం శనివారం శని చాలీసా చదువుకోవడం, అలాగే హనుమంతుడిని కొలవడం, పూజలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. తప్పక ఇవన్నీ చేసి చూడండి, బాగుంటుంది. కొంచెం ప్రభావం ఎక్కువ ఉంది కనుక, 6th కూడా మనం ఇండికేషన్ ఉంది కనుక తప్పక దుర్గాదేవి ఏ దేవినైనా కొలవచ్చు, కానీ దుర్గా చాలీసా చదవడం కానీ, దుర్గాదేవిని కొలవడం కానీ ఎస్పెషలీ సాటర్డేస్ అండ్ ఫ్రైడేస్ ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది. చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ మనం మాట్లాడేది మనం షార్ట్ టర్మే మాట్లాడుతున్నాం. జాతకం పరిశీలించుకుంటే కరెక్ట్గా మీకు రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం ఇవ్వడం జరుగుతుంది. జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి, వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక ఈ 3 నెలలు కంటిన్యూస్గా చేయండి, మీకు బాగుంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కన్యారాశి వాళ్ళ గురించి. కన్యారాశి వాళ్ళకి వక్రగతి, శని వక్రగతి ఎస్పెషల్లీ ఈ 138 డేస్ ఎలా ఉంది అంటే నవంబర్ 15 వరకు ఎలా ఉందో చూద్దాము. శని ఏమో మనకి తెలుసు, వెరీ స్ట్రాంగ్గా కుంభరాశిలో ఉన్నారు, ఆయన ఓన్ హౌస్లో ఉన్నారు. చూసామంటే ఆయన ఏమో 6th house, కన్యారాశికి ఏమో 6th హౌస్లో ఉన్నారు. కానీ ఆయన వక్రగతి అయినప్పుడు 5th హౌస్ని కూడా చూడాలి. సో తప్పక వీళ్ళకి బాగుంటుంది, కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఆగిపోయిన పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి అండ్ బాగుంటుంది కూడా అని చెప్పాలన్నమాట. అలాగే వీళ్ళు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. ఫ్రెండ్స్ని కూడా చాలా కలిసి ఎంజాయ్ చేసే ఒక 3 మంత్స్ అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే 5th అంటే పిల్లలు కూడా చెప్పుకుంటాం. అలాగే మనకి వచ్చే మోతాదు అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అది తిరిగి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే పిల్లలు కూడా బాగుంటారు. ఎస్పెషల్లీ కన్యారాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ పిల్లలు బాగా పైకి వచ్చే ఛాన్సెస్, వాళ్ళు అనుకున్న ర్యాంక్స్ అండ్ ఆల్సో ఏంటంటే పై చదువులకు వెళ్ళాలి, మీ పిల్లల్ని పంపించాలి అని చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు. అవన్నీ కూడా జరుగుతాయి ఈ 3 నెలల్లో. తప్పక ప్రయత్నించవచ్చు, శ్రమ పడందే ఏమీ లేదు కనుక తప్పక ప్రయత్నిస్తే అన్నీ జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ 3 నెలల్లో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు. అలాగే ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. గోల్డ్ కానీ లేకపోతే ఒక ల్యాండెడ్ ప్రాపర్టీ కానీ ఇవన్నీ కొనుక్కోవచ్చు అనమాట. కానీ వీళ్ళకి మైనస్ పాయింట్ చెప్పుకోవాలి అంటే కోర్ట్ కేసెస్ ఉన్న వాటిలో నెగ్గే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ లాంగ్ టర్మ్లో చాలా ఈడ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. అలాగే కొన్ని కేసెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే 6thలో ఉండి 5th చూస్తున్నారు, కొంచెం తగ్గుతుంది కానీ దాని ప్రభావం అనేది 6th హౌస్లో ఉంటూనే ఉంటుంది. అలాగే వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అనేవారు ఎక్కువ అవుతారు.
మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనకి సహకరించరు అని చెప్పడం కన్నా మన మీద కొంచెం ఎన్వి, జెలసీ అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనకి మంచి పొజిషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక ఈ 3 నెలలు వీళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే మనం చూసాము అంటే వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ రంగంలో కానీ అలాగే ఫైనాన్షియల్స్ మార్కెట్లో కానీ సడన్ గెయిన్స్ అనేవి వస్తాయి, బాగుంటుంది. ఎందుకంటే శని ఇస్తే అలాగే కుంభశని అంటాం, అందుకని కుంభశని ఇస్తే అంత కుంభం అంటే చాలా ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదంతా ఏంటంటే మనం జనరల్గా రాశి వారీగా మాట్లాడుకుంటున్నాము, బట్ మనం జాతకం చూసినప్పుడు పరిశీలించినప్పుడు ఎగ్జాక్ట్గా మీకు ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రెమెడియల్ మెషర్స్ కూడా మీకు కావాల్సింది మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది కనుక ఇది జనరల్గా చెప్తున్నాము. సో మీ జాతకం చూపించుకోవాలి, పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి కానీ లేకపోతే వాట్సాప్ నెంబర్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. సో వక్రగతి వీళ్ళకి ఈ 3 నెలలు బాగుంటుంది. కన్యా రాశి వాళ్ళకి ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే పుణ్యనది స్నానాలు చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే పై చదువులు చదువుకునే వీళ్ళే చదువుకునే యోగం అనేది కనిపిస్తుంది అనమాట. ఫిఫ్త్ చెప్తున్నాం కనుక తప్పక బాగుంటుంది అని చెప్పాలి. అలాగే పై చదువులు చదువుకోవాలి అన్న వాళ్ళందరికీ మంచి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ 3 నెలలు సద్వినియోగం చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుందని చెప్పాలి.